ఏప్రిల్ 12న హనుమాన్ జయంతిని పురస్కరించుకుని వీరహనుమాన్ విజయయాత్ర నిర్వహించినట్లు బజరంగ్ దళ్ విభాగ్ కన్వీనర్ కోకల సందీప్, జిల్లా కన్వీనర్ నరసింహ తెలిపారు. ఈ విజయయాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం స్థానిక తులసీనగర్ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో వీర హనుమాన్ విజయయాత్ర కరపత్రాన్ని బజరంగ్ దళ్ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్ విభాగ్ కన్వీనర్ కోకల సందీప్, జిల్లా కన్వీనర్ నరసింహ మాట్లాడుతూ ఏప్రిల్ 12న హనుమాన్ జయంతిని పురస్కరించుకుని వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహించబడునని తెలిపారు. పాతబస్తీ హనుమాన్ దేవాలయం నుండి ఈ విజయయాత్ర ప్రారంభమై నల్గొండ పురవీధుల గుండా వీటీ కాలనీ పంచముఖ హనుమాన్ దేవాలయం వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ ర్యాలీలో హిందూ బంధువులు, హనుమాన్ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షుడు రాయల కృష్ణయ్య, జిల్లా సహాయ కార్యదర్శి జూకూరి సంపత్, మామిడి సత్యనారాయణ, శ్రీనివాస్, ప్రకాష్ రెడ్డి, రామలింగయ్య, గడ్డం శంకర్, బల్లెం యాదగిరి, ప్రభాకర్, రంగరాజు, సాత్విక్, శివ, పృథ్వీరాజ్, దుగ్యాల క్రాంతి, సంతోష్, స్వామి, అశోక్, రాజు, శివసాయి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జై రామ్ జై జై రామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
వీర హనుమాన్ జైత్రయాత్ర గురించి వాల్ పోస్టర్లు రిలీజ్ చేశాము. తేదీ 12/4/2025 నాడు పాతబస్తీలోని వీర హనుమాన్ టెంపుల్ నుంచి వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు నల్లగొండ నగరంలోని హిందూ బంధువులంతా భారీ ప్రదర్శనతోటి ర్యాలీ నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా హిందువులలో చైతన్యం నింపేటందుకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలోని బజరంగ్ దళ్ ద్వారా ఈ కార్యక్రమం జరపబడుతుంది.
చైత్రశుద్ధ పౌర్ణమి పురస్కరించుకునేసి ఏప్రిల్ 12 తారీఖున వీర హనుమాన్ విజయయాత్ర ఈ నల్గొండ పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. వీరత్వానికి, విజయానికి ప్రతీక అయినటువంటి ఈ హనుమంతుడి యొక్క కార్యక్రమంలో హిందూ యువకులు మొత్తం పూర్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా విదర్భుల యొక్క హెచ్చిమీరుతున్న వేళ ఇలాంటి ఒక కార్యక్రమం ద్వారా, ఇలాంటి ప్రదర్శన ద్వారా మన ఐకమత్యం చూపించే విధంగా ఉండాలనేసి యువకులకి విజ్ఞప్తి చేస్తున్నాం.
అభయాంజనేయ స్వామి దేవాలయంలో కరపత్రం, బైక్ స్టిక్కర్, వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. రేపటి నుంచి వీరహనుమాన జాతర పనులు నల్గొండ పట్టణంలో, చుట్టుపక్కల గ్రామాలలో ప్రారంభమవుతుంది. నగర అలంకరణతో పాటు ఈ అది గోడపత్రాలు టోటల్గా నల్గొండ టౌన్లో, గ్రామాలలో వేయడం జరుగుతుంది. ఈ వీర హనుమాన్ జాతరకి హిందూ బంధువులు, మహిళలు, హనుమాన్ స్వాములు, అయ్యప్ప స్వాములు, వారి గురుస్వాములంతా వారి శిక్షగణాన్ని ఈ యాత్రలో పాల్గొనే విధంగా వారు ముందులో ఉండాలని, హిందూ యువకులు అధిక సంఖ్యలో పాల్గొని వీర హనుమాన్ జాతర విజయవంతం చేయాలని కోరుచున్నాం. జై హింద్, జై భారత్.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హనుమాన్ ర్యాలీ పాత బస్సుకి వెళ్ళి మన పంచముఖ హనుమాన్ కాడికి ఆడికెళ్ళి స్టార్ట్ అయ్యి అక్కడికి పోతుంది. హిందూ బంధువులందరూ పాత బస్సుకి వెళ్ళి అందరూ పాల్గొని ఈ శోభయాత్రలో పురుషులు, స్త్రీలు అందరూ పాల్గొని ఈ శోభయాత్ర జయప్రదం చేయాలని విశ్వ హిందూ పరిషత్కి వెళ్ళి బజరంగ్ దళ్ కోరుచున్నాం.